Audio Jungle.
రోంత మన బేస్మెంట్ వేసి మట్టి తోలినారు. రోంత కట్టేది చూద్దామంటే అటు నాసిరకంగా చూడు. ఇప్పుడైనాక మా లీడర్లు ఏమన్నా ఏడన్నా ఏడన్నా ఒక ఇల్లును ఒకసారి అట్లా కదిలిద్దామా కింద పడుతుంది అన్నారు. మనమేమో కదిలిస్తాంనా, పోలీసులు రెడీగా ఇసుకే డబ్బు తెక్కినా కూడా ఉండేది. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈరోజు తన ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేసినారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వాగ్దానాల్లో ప్రధానమైనది ప్రజలకు ఇచ్చిన హామీ, రెండు సెంట్లు స్థలము, ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగాలు, పేదవాడికి రూపాయి డబ్బు లేకుండా ఉచితముగా ఇచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కన్నా ఇవ్వలేకపోతే మా తల్లిదండ్రుల పాదాల సాక్షిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయాలకు స్వస్తి అన్నాడు. మేము ఈరోజు జగనన్న కాలనీలోకి ఇక్కడికి వచ్చినాం. ఎక్కడైనా చూడండి, అన్ని మొండి గోడలు, కింద భీములేసి నాసిరకంగా గోడలు, తంతే పడిపోయేలాగా లేదా మనిషిపై నిలబడితే కనుక పడిపోయేలాగా ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ వచ్చిన లబ్ధిదారులకు అందరికీ చూపించడం జరిగింది. వాళ్ళు వాళ్ళు చూపించినారు. చెప్పింది అది, ఫ్రీగా రెండు సెంట్లు స్థలము బీగాలు ఇస్తానన్నాడు. జరిగింది ఏంటంటే యాభై వేల నుంచి ఎనభై వేల రూపాయలు, లక్ష రూపాయల వరకు బా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ రకంగా కడుతున్నారు. ఎక్కడైనా సరే నేను ఒకటి అడుగుతానా, వెంచర్ వేసేటప్పుడు కానీ ఎవరైనా ఒక కాలనీ కట్టేటప్పుడు కానీ, యాజ్ ఏ సివిల్ ఇంజనీర్ నేను చదువుకునే వ్యక్తిగా నాకుండే అవగాహన మేరకు చెప్తాను. వాళ్ళన్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వాళ్ళన్న కూడా ఎన్నో కాలనీలు వెంచర్లు వేసినాడు ఊర్లో. ఒక్కటి ఆలోచన చేయాల, ఫస్ట్ ఒక కాలనీ వేసేటప్పుడు రోడ్డు వేస్తారు, నెక్స్ట్ కరెంటు కనెక్షన్, కాలువలు, నీటి ట్యాంకీలు, ఇవన్నీ కట్టిన తర్వాత మౌలిక వసతులు కల్పించిన తర్వాత కాలనీలో ఇల్లులు కడతారు. ఎందుకంటే కట్టడం మొదలుపెట్టిన నుంచి కన్స్ట్రక్షన్, నీళ్లు కావాలా, కరెంట్ ఉండాలా, సేఫ్టీ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన రాచమల్లు రాజ్యాంగంలో ఆయన వేసిన ఈ జగనన్న కాలనీల్లో ఫస్ట్ ఈ నాసిరకంగా కట్టి ఊరికే ప్రజలకు నేనేదో కట్టానని చూపిస్తున్నాడు. మరి బేసిక్గా ఫండమెంటల్స్ ఆయన మిస్ అయిపోయినాడు. మరి ఇవాళ ఏమంటున్నాడు, ప్రచారానికి పోతాను అంటున్నాడు. ఫస్ట్ మొదటి వాగ్దానం తల్లిదండ్రుల పాదాల సాక్షిగా చెప్పిన వాగ్దానం ఏమైంది? తల్లిదండ్రుల సాక్షిగా రెండు సెంట్లు స్థలం అన్నావు, ఇండ్లు అన్నావు, ఫ్రీగా అన్నావు, అన్ని తుంగలో దొక్కినావు.
క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటి ఉంటుంది, ఇక్కడికి వచ్చి చేసేది ఒకటి ఉంటుంది. దీన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి బాధితులతో కలిపి ఇక్కడికి వచ్చినాం. ఎక్కడ చూసినా నెర్రలు జీలి. ఒక్కొక్క దాంట్లో నేను మా పట్టణాధ్యక్షుడు జబీబుల్లా అన్న పోతే కాలు పెడితే కాలు ఆ పక్కకు వస్తుంది కింద నుంచి. ఇంకా ఎవరన్నా కొద్దిగా సన్న వ్యక్తి, చిన్న వ్యక్తి ఉంటే ఆ కింద నుంచి దూరి ఆ పక్కకు రావచ్చు. అంటే అంత కింద సింక్ అయ్యే పరిస్థితుల్లో భీములు వేసి పెడితే, గోడలు కట్టి స్లాబులు వేస్తే, రేపు అవి కూలిపోయి పడిపోయి చనిపోతే, లేకపోతే కాళ్ళు చేవిరితే ఎవరు దీనికి బాధ్యులు? ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఆయన నిలబెట్టిన వాగ్దానాలు ఇచ్చి ఎన్నికలు పోయింటే బాగుండేది. కానీ అబద్ధాలు చెప్పడంలో అబద్ధాలతోనే అతను జీవితం ఉదయాన్నే ప్రారంభిస్తాడు కాబట్టి ఆయనకు అది అలవాటు. రాబోయే ఎన్నికల్లో ఈ జగనన్న కాలనీలో ఉండే లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తాడా, మీరు మోసపోయినారు, దయచేసి ఎమ్మెల్యే గారిని నమ్మి ఓటు వేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎలక్షన్ల కోసమని ప్రచారం స్టార్ట్ చేసినారు. మూడోసారి నేను ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఆయన పోయినసారి చేసిన వాగ్దానాల్లో ముఖ్యమైన వాగ్దానము గూడు, అంటే ఇల్లు. ఇల్లు కూడా ఎలాంటి చెప్పినాడు, మనం ఇన్ఛార్జ్ చెప్పినట్టు, అయ్యా ఒక చేత్తో బీగం ఇస్తాను, ఒక చేత్తో పూర్తిగా పట్టా ఇస్తాను అన్నాడు. ఈడ చూడండి రెండు సెంట్లలో, ఈడ చూడండి కట్టేది సెంట్లలో, అది ఎంత నాసిరకం అంటే సొమ్మొకరిది షోకొకరిది అన్నట్టు చేసినాడు. డబ్బు తీసుకొని ప్రజల దగ్గర ముప్పై ఐదు వేలు, డెబ్బై వేలు, తొంభై ఏడు వేలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎవరికి ఎంత పడితే అట్ట, ఎవరు ఎంత బెండ్ అయితే జనం అంత తీసుకొని అవి కూడా పూర్తి చేయలే. ఎంత ఘోరంగా అంటే గునాదులు కూడా వేయకుండా ఊరికే ఫ్రేములు పెట్టి కాంక్రీట్ కట్టేసినారు, కింద వచ్చేసి అన్ని ఖాళీగా ఉన్నాయి. ఇలాంటి ఇల్లు ఇచ్చి ఏం లాభం వస్తుంది? ఇస్తే ఏమి ఇచ్చినావు కానీ అదైనా కరెక్ట్గా ఇచ్చినట్టు చెప్పుకోవచ్చు నువ్వు. అవి ఏమి ఇవ్వకుండా ఇంత ఘోరంగా ఇచ్చి నువ్వు ఇచ్చిన హామీ మా ఇన్ఛార్జ్ చెప్పినట్టు ఒక్కటి కూడా నువ్వు చేసిన హామీ మొదటి హామీనే పూర్తి కాలే. మిగతా హామీల గురించి మనం చెప్పనవసరం లేదు. అవన్నీ కూడా రోజు రోజు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమం చేసి ఖచ్చితంగా చెప్తాము. నువ్వు చే వేసే ఈడ ఇల్లు ఒక్కటైనా కానీ మొన్న ఏం చెప్పినారు ఆయన, రెండు వేల ఇల్లు ఇస్తాన్నాడు. ఎవరిది? సీఎం గారి బర్త్డే రోజు రెండు వేల ఇల్లు కాదు, ఈడ ఒకసారి చూడండి, కనీసము ఓ పది ఇళ్ళైనా పూర్తి అయినాయో చూడండి. ఆ పది కూడా పూర్తి కాలే, మీరు కనీసం వంద ఇండ్లు పూర్తి కాలే, పూర్తి మూడు చోట్ల కలిపితే ఊరికి అబద్ధాలు చెప్పి మళ్ళా మళ్ళా ఎలక్షన్లకు వస్తున్నారు మీరు. ఒకసారి ప్రజలు ఆలోచించాలా? ఇలాంటి అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ ఏదో మేము సాధిస్తామనుకున్నారు, అవన్నీ జరగవు. ఖచ్చితంగా ఇవన్నీ పూర్తి కావాలంటే మనము తెలుగుదేశం పార్టీ వస్తేనే చెప్పినవన్నీ ఏదో విధంగా పూర్తి చేస్తాం మనము. ఇలాంటి మనము ఏ మాటలు చెప్పి ప్రజలకు మోసపూరితంగా చేసి చేయకుండా ఖచ్చితంగా నెక్స్ట్ మనం చెప్పే మాటలు చెప్తాం, పూర్తి చేస్తాము. ఈ గవర్నమెంట్ని మీరు ఈ పేదలందరూ ఉన్నారు, వాళ్ళు ఎంత దూరము, ఊరికి పది కిలోమీటర్ దూరము, మున్సిపాలిటీ ఉండే వాళ్ళకు మున్సిపాలిటీ స్థలాల్లో ఏడలేవు.
ఊరికి పది కిలోమీటర్లు అంటే ఇంకా పల్లెల్లోకి వచ్చేసినాం మనము. అలాంటి చోట ఇల్లు ఇచ్చి ఇల్లు ఊర్లోకి రావాలన్నా కానీ దగ్గర దగ్గర రోజు వాళ్ళు యాభై రూపాయలు ఖర్చు చేసుకోవాలా. మేము చెప్పేది ఏమంటే నువ్వు చెప్పిన వాగ్దానం పూర్తి చేసుకో చేయలేదు కాబట్టి నువ్వు తిరిగి మళ్ళా ఓటు హక్కే అడిగే హక్కే లేదు నీకు. ఇలాంటి గవర్నమెంట్ని మళ్ళా మీరు, ఇలాంటి ఎమ్మెల్యేని మీరు ఖచ్చితంగా ప్రజలు ఆలోచించి ఓటేసి ఓడించి మంచి అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము.
మాది పొ- ప్రొద్దుటూరు సార్, ఎర్రన్న కొట్టాలు, ఆరో వార్డు. ఊ, ఈ- ఇక్కడ ఇది ఏదో పొట్టిపారు రోడ్లో ఇల్లు కడతామన్నారు. ఆ, ముప్పై ఐదు వేలు లో లెక్క కట్టించుకున్నారు ఫస్ట్. మళ్ళీ రెండోసారి ముప్పై ఐదు వేలు కట్టించుకున్నారు సార్. మళ్ళా ఇరవై చిల్లర కట్టించుకున్నారు సార్. బేస్మటం ఎట్లుండేది అట్లేంది. ఇప్పుడు గోడలు అయినాయి మా రెడీ అయినాయి, నువ్వు లెక్క కట్టాలన్నారు. కట్టి ఇంకా ఇప్పుడు ఎట్లుండేది అట్టేంది సార్ బేస్మటము. ఒక రూపాయి లెక్క కట్టినా గానీ ఒక రూ- పని ఏమి చేయలే.
ఎంత కట్టినారు?
అదే ఎనభై ఏడు వేలు లెక్క కట్టినా సార్. అదే ఎంతనో ఆ, గుర్తు లేదు నాకు.
అదే ముప్పై ఐదు ముప్పై ఐదు ఇరవై రెండు తొంభై ఏడు అవుతుంది.
ఆ, మూ- ఆ.